నెల్లూరు నగరంలో హిజ్రాల ముసుగులో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. నగర వ్యాప్తంగా ఉన్న సుమారు 125 మంది ట్రాన్స్జెండర్లతో ఏఎస్పీ దీక్ష ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఇటీవల నగరంలో జరిగిన కొన్ని హత్యలు మరియు దొంగతనాల్లో హిజ్రాల ప్రమేయం ఉన్నట్లు వస్తున్న ఆరోపణల నేపథ్యంలో వాటికి గట్టి హెచ్చరికలు జారీ చేశారు. అడుక్కునే సాకుతో షాపింగ్ మాల్స్ మరియు బంగారు దుకాణాల వద్ద ప్రజలను, వ్యాపారులను ఇబ్బంది పెట్టవద్దని ఆమె స్పష్టం చేశారు.
ట్రాన్స్జెండర్. సో ఈ నెల్లూరు నగర్లో ఆల్మోస్ట్ 125 ట్రాన్స్జెండర్స్ ఉంటారు. మెయిన్లీ నవాపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అండ్ వేదాయపాలెం లిమిట్స్లో 125 ట్రాన్స్జెండర్స్ ఉంటారు. మాకు ఆఫీస్లో చాలా ఇన్ఫర్మేషన్ వచ్చింది అబౌట్ బ్యాగింగ్లో ట్రాన్స్జెండర్స్కి బ్యాగింగ్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎక్స్టార్షన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, లాస్ట్ ఇయర్ మర్డర్ జరిగింది, ట్రాన్స్జెండర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. కాబట్టి ఈరోజు ట్రాన్స్జెండర్కి మాట్లాడాను. అన్ని టౌన్ 1 టు టౌన్ 6 అన్ని సిఐ గారు, తర్వాత నేను ట్రాన్స్జెండర్స్కి సమస్య విన్నాము, తర్వాత మాట్లాడాము. క్లియర్ కట్కి ఇన్స్ట్రక్షన్స్ చెప్పాను. ఇన్స్ట్రక్షన్స్లో బ్యాగింగ్ నియర్ దొంగతనం, బ్యాగింగ్ నియర్ బంగారం shops, shopping malls or any crime involvement చేయొద్దు. ఇది ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సెకండ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము is no public drinking in public places or involvement in any drug supply or drugs thing. Third instruction ఇచ్చాను ఇస్ కి there should not be any involvement in మర్డర్లో, any దొంగతనంలో, ఎనీ దొంగతనం వెహికల్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నేను స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను. సో క్లియర్ కట్కి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాను అండ్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. If they follow instructions, otherwise will be putting up strict acts as per rule and AP Police Act and will be following law and order.